Welcome to T J nine news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో వరుస ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న దళిత సంఘాల నాయకులు. మల్లం గ్రామంలో ఘటన జరిగి పది రోజులు కాక మునిపే మరోసారి పురుడు పోసుకున్న కుల వివక్షత. అదే గ్రామంలో జల్లూరికి చెందిన దళిత కౌలు రైతుపై మరో ఘటన వెలుగు చూస్తుంది. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజు రోజుకు దళితులపై దాడులు ఉత్స ఉత్పన్నం. జల్లూరు గ్రామానికి చెందిన దళిత కౌలు రైతుపై మల్లాం గ్రామంలో అగ్రవర్ణాలు ఆధిపత్యం పోరు. అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి సదరు రైతును కులం పేరుతో దూషించడమే కాకుండా పండించిన పంటను కోత కొయ్యనివ్వకుండా అడ్డగించిన వైనం చోటు చేసుకుంది. పంట ప్రారంభం నుంచి కోత దశ వరకు లక్షల రూపాయలను అప్పు చేసి పెట్టుబడి పెట్టానని ఆందోళన చెందుతున్న కౌలు రైతు తనకు న్యాయం జరగకపోతే ఇంటిల్లిపాదికి చావే శరణ్యమంటూ బాధను వ్యక్తపరిచిన కౌలు రైతు.
వాళ్ళ వాళ్ళ పెద్దలు వాళ్ళకి వాళ్ళకి ఏమనంటే చూసుకోవాలి కానీ మా దళిత బిడ్డపై పడతాం అనేది ఎంత న్యాయం అని అడుగుతున్నాను. ఈ రోజు నేను దళిత దళిత బహుజన పార్టీ తరఫున నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. మా దళితుడికి ఏమైనా జరిగినా, మా దళితుని పంట కోయించకపోయినా కోయకపోయినా, మా దళితుడి పంట ఏం జరిగినా నష్టం జరిగినా, మధ్యలో ఏ వర్షాలు పడి అకాల వర్షాలు పడి పంట మొత్తం నష్టం అయిపోయిన వాటికి ఈ మొత్తం నష్టపరిహారం ఆ పెత్తందారుల మీద వసూలు చేయవలసిన బాధ్యత మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి సంబంధం ఉంది ఖచ్చితంగా. ఏ ఎనిమిది ఎకరాల మీద కౌలు మా దళిత బిడ్డ కౌలు కౌలు చేయకూడదా? దళితులు పంటలు పండించకూడదా? దళితులు కౌలు చేయకూడదా? భూములు పండించకూడదా? అప్పో చెప్పో చేసి కూలి పని ఇచ్చా కూలి పని పంట పొలంలో కూలి పని చేసుకోకూడదా? మమ్మల్ని బతికినవరా? ఇటీవల మళ్ళా జరిగిన దాంట్లో ఒక శాంతియుత కమిటీలో ఒక ఆయన ఉన్నారంట. ఆయన మరి న్యాయం శాంతియుతం అంటే శాంతియుతంగా అన్ని మాట్లాడుకొని మీరు మీరు పెత్తందారులు మీరు మీరు ఏమన్నట్టు చూసుకోవాలి కానీ మా దళిత బిడ్డపై పడతాం అనేది ఎంతో అన్యాయం ఇది. అది మీరందరూ కూడా శాంతియుతంగా ఆలోచించి చదువు మా ఊరికి మా దళిత బిడ్డకి ఆ సభ్యుడి పరిజ్ఞాన కుమార్కి న్యాయం చేస్తారని నేను దళిత దళిత బహుజన పార్టీ పరంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఎంత త్వరగా ఆ మాకు న్యాయం జరిగితే అంత మంచిది, లేకపోతే ఇది తీవ్ర స్థాయిలో చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది. ఇది మా దళిత సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ప్రతి దానిలో కూడా అందరు కలిసి వస్తారు మా వాళ్ళు. మా దళిత బిడ్డకి అన్యాయం జరిగిందంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. దయించి ఆ పెద్దలైన వారు ఎవరైతే ఉన్నారో మా దళిత బిడ్డకి అన్యాయం చేయొద్దు. ఆ ఊరు పోలీసులు కానించి మొదలు పిండి చేసిన కానీ
కౌలు చేసి వాళ్ళ మీదట్రా?
వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలీదా?
ఆ?
వాళ్ళకి తెలియదు అంటున్నాను.
కౌలు చేసి వాళ్ళ మీద
మీకే పది మీరే పది మంది చెప్తారు. అటువంటిది పది మందితో చెప్పించుకుంటున్నారు.
ప్రెసిడెంట్లును ఇలా ఎమ్మెల్యేలును
అంటే ఇంక అందరూ మాల అదే మల్ల మాలల్లాగా ఉంటారు, ఎరుపు.
అదే ఇంకా ఇంక ఇదోటి ఉంది కదా.
బాగాను.
తప్పండి, చాలా కరెక్ట్ కదండి. పౌరులతో ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళైనా ఏం కాదు కదా.
మనం ఏం చెప్ప ఫస్ట్ నుంచి ఒకటి చెప్తున్నాం, ఈ రోజు చేసుకుని మరి కోత కోసం బయటకు పోతాం రా, మళ్ళీ ఇందులో
అంటే
భూమి దగ్గర భూమి కోసం
బతకాలి.
మన పని కదా ఇది.
భూమి పోదు, భూమి నుంచి పోదు, పోతుంటే పోదు కదా.
మా కోత కోసం పోతాం, భూమి కోసం.
రే పెట్టుబడి పెట్టినాం, ఈ కోత కోసం బయటకు పోతాం మనం,
మీ మీ ప్రాబ్లం ఎవరు అవన్నీ మీరు తెలుసుకోండి.
బయట పోతా మేము చూసుకున్నప్పుడు.
బయటకు పోతాం మనం.
ఏంటే గురుగారు, ఏ రే తమ్ముడు, కోత కోసం వెళ్ళిపోతాం.
ఏరా అదరా ఏ మాట్లాడదేటి
రే మాట్లాడు. తమ్ముడు ముందు పెట్టేసాం.
గొడవలు అని మాకు తెలీదు. మా కాగితాలు ఇచ్చారు కాబట్టి డబ్బులు ఇచ్చాం. డబ్బులు ఇస్తాం ఏరా నీకు తెలీదా? మా కాగితాలు ఇచ్చారు కాబట్టి డబ్బులు ఇచ్చాం రా, అంతే.
ఓకే ఓకే
ఆ, పదిహేను.
చప్పిటి పరిజ్ఞాన్ కుమార్ అండి. నేను జల్లూరు గ్రామం చెందినవాడిని. అలాగండి మల్లం గ్రామంలో నేను ఒక ఎనిమిది ఎకరాల పొలం ఇచ్చుకున్నానండి. నేను ఎలాగ అప్పుడే నాలుగు నెలలు పెట్టి నుంచి పొలాన్ని సాగు చేసుకోవడం జరిగిందండి. మరి ఎంతగానో నేను సాగు చేసుకుంటుండగా ఎవరు రాలేదండి ఇప్పుడు దాకాను. మరి ఇప్పుడు వచ్చి కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజా వచ్చి నువ్వు ఇక్కడికి వస్తావురా, నువ్వు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడం తొక్కేస్తాను మా లంచ్ కొరకనా, ఇక్కడ రమ్మని నీకు అర్హత ఎవడిచ్చారా అని ఎంతగానో నన్ను హింసించ పెట్టాడండి. మరి ఎంతగానో నేను బాధపడుతానో ఇక్కడ పొలాన్ని నేను సాగు చేసుకుంటానే ఉన్నానండి. మరి మిషన్ తీసుకుని వచ్చిన మిషన్ పోయినకుండా మిషన్ లోపల పోయండి ఊసలతో పొడి చేసుకుంటున్నారండి. నన్ను ఎంతగానో బాధ పెడుతున్నారండి. తొక్కేస్తాను, నా వెనకాల బోల్డంత బందోబస్తు ఉంది, పవన్ కళ్యాణ్ నా వెనకాల ఉన్నాడు, నేనేమో నీటి పారుదల శాఖ ప్రెసిడెంట్ని, అలాగని నన్ను ఎంతగానో బెదిరించేస్తున్నారండి. నాకు న్యాయం చేస్తారని నేను ఎంతగానో అడుగుతున్నానండి. మరి అలాగే ఈ పంట ఈ నేను మరి ఈ పంట పొలాన్ని కోసుకోలేక చేయండి, మరి లేకపోతే నేను నా కుటుంబం అంతా కలిసి పురుగుల మందు కూడా నేను తాగడానికి ఎంతగానో సిద్ధపడదామని చేస్తున్నాను. ఇంత హింసించేస్తున్నారని నన్ను ఎంత బాధ పెట్టేస్తున్నారండి వీళ్ళు. కానీ మరి నన్ను కూడా నా కుటుంబం కూడా మా లంచ్ కొడక అన్ని తిడతాం కూడా నాకు చాలా.